చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకుడు. నాడు వైఎస్ఆర్, నేడు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు నాయకుల వెంట నడిచిన నేత. టీడీపీ అధినేత చంద్రబాబు సొంత గ్రామం ఉన్న చంద్రగిరిలో రెండుసార్లు వరుసగా ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఘనత ఆయన సొంతం. ప్రస్తుత ఎన్నికల్లో చంద్రగిరి అసెంబ్లీ నుంచి కాకుండా వైసీపీ తరపున ఒంగోలు ఎంపీగా బరిలో నిలిచారాయన. చంద్రగిరిలో భాస్కర్ రెడ్డి తనయుడు మోహిత్ రెడ్డికి టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటి వరకు తాను ప్రాతినిధ్యం వహించిన చోట తనయుడు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. దీంతో ఆయన పేరు ఇప్పుడు మారుమోగిపోతోంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి, అలాగే ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి గురించి ఈ రియల్ స్టోరీలో తెలుసుకుందాం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏపీలోని చిత్తూరు జిల్లా తిరుపతి మండలం తుమ్మలగుంటలో జూన్ 4, 1973న జన్మించారు. ఆయన తండ్రి సుబ్రహ్మణ్యం రెడ్డి. భాస్కర్ రెడ్డి విద్యాభ్యాసం అంతా ఆ మండలంలోనే పూర్తి చేశారు. ఆ తర్వాత వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఎంఏ, బిఎల్ అలాగే పిహెచ్డి పూర్తి చేశారు. ఇక చెవిరెడ్డి కుటుంబం విషయానికి వస్తే ఆయన భార్య పేరు లక్ష్మి. వీరికిద్దరు సంతానం, మోహిత్ రెడ్డి, హర్షిత్ రెడ్డి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విద్యార్థి దశ నుంచి విద్యార్థుల సమస్యలపై స్పందించి పోరాటం చేసేవారు. వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో చదివే సమయంలో ఆయన పలు స్టూడెంట్ యూనియన్లకు లీడర్గా ఉన్నారు. ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించేవారు. కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి సంఘమైన ఎన్ఎస్యుఐలో కూడా పనిచేశారు ఆయన. రాష్ట్ర నాయకుడిగా గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత వైఎస్ఆర్ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో యాక్టివ్గా పనిచేస్తూ అధిష్టానం దృష్టిని ఆకర్షించారు. ఆయనకు వైఎస్ఆర్ అంటే ఎంతో అభిమానం. వైఎస్ఆర్ ముఖ్యమంత్రి కాకముందు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఆయనతో మంచి అనుబంధం ఉండేది. సీఎం అయిన తర్వాత ఆయన్ను రాజకీయంగా మరింత ప్రోత్సహించారు. ఇలా వైఎస్ఆర్ ప్రోత్సాహంతో జడ్పీటీసీగా గెలుపొందారు ఆయన. ఆ తరుణంలో భాస్కర్ రెడ్డికి Tirupati urban development authority TUDA చైర్మన్గా అవకాశం కల్పించారు వైఎస్ఆర్. ఇక వైఎస్ఆర్ మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచారు. ఆయన వెన్నంటి ముందుకు సాగారు. 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా ఆయనకు జగన్ టికెట్ ఇచ్చారు. వాస్తవానికి ఎన్నికల్లో గల్లా అరుణకుమారి టీడీపీ నుంచి గెలుస్తారని భావించారు అందరూ. కానీ 45,000 ఓట్ల మెజారిటీతో భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇలా చెవిరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అయితే ఈ ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో పోరాటం చేశారు చెవిరెడ్డి. ఇక 2019 ఎన్నికల సమయంలోనూ వైసీపీ తరపున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి మరోసారి జగన్ టికెట్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లోనూ చెవిరెడ్డి భారీ మెజారిటీతో గెలిచారు. సుమారు 41,000 ఓట్ల మెజారిటీతో రెండోసారి ఆయన విజయాన్ని నమోదు చేశారు. ఏపీలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఈ క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ప్రభుత్వ విప్గా జగన్ నియమించారు. ఆ తర్వాత Chevireddy Bhaskar Reddy Tirupati urban development authority చైర్మన్గా 2019లో బాధ్యతలు చేపట్టారు. 2021లో టీటీడీ పాలక మండలి సభ్యుడిగా కూడా ఎన్నికయ్యారు. ఆయన నియోజకవర్గంలో చేపట్టే సేవా కార్యక్రమాల గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకుంటారు. ఇక 2024 ఎన్నికల్లో ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉండగా భాస్కర్ రెడ్డి వైసీపీ తరపున ఒంగోలు ఎంపీగా బరిలో నిలిచారు. ఇక ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి గురించి చూస్తే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చిత్తూరు జిల్లాలో జన్మించారు. చిన్నతనం నుంచి చదువుల్లో ముందుండేవారు ఆయన.
మోహిత్ రెడ్డి లండన్లోని వార్విక్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ పూర్తి చేశారు. తన తండ్రిలా రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలనే కోరిక మోహిత్కు ఉండేది. దీంతో వైసీపీలో చాలా క్రియాశీలకంగా పనిచేశారు. చంద్రగిరి సెగ్మెంట్లో తండ్రి వెంట ఉంటూ ప్రజా సమస్యలకు పరిష్కారం చూపించారు. ఆయనలో ఉన్న ఆసక్తి గమనించి ఆయన్ని రాజకీయాల్లోకి తీసుకువచ్చారు భాస్కర్ రెడ్డి. తిరుపతి రూరల్ మండలం ఎంపీపీగా మోహిత్ రెడ్డి ముందు పనిచేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గడప గడపకు కార్యక్రమంలో ఎంతో చురుగ్గా పాల్గొన్నారు మోహిత్ రెడ్డి. దీనిపై తీవ్ర అభ్యంతరాలు తెలిపాయి ప్రతిపక్షాలు. ఏ అధికార హోదాతో మోహిత్ పాల్గొంటున్నారంటూ ప్రశ్నించారు. దీంతో సీఎం జగన్ ఇలా ప్రజాసేవ చేస్తున్న వ్యక్తికి పదవి ఇవ్వాలని భావించి ప్రజాసేవలో ఆయన డెడికేషన్ చూసిన జగన్ మోహిత్ రెడ్డిని ప్రోత్సహించారు. తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తుడా చైర్మన్గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నియమించారు జగన్. ఇలా మోహిత్ రెడ్డికి కీలకమైన పదవి అప్పగించారు. ఇక మోహిత్ రెడ్డి సైతం తండ్రి బాటలో నడుస్తూ చంద్రగిరి నియోజకవర్గం మొత్తం కలిగి తిరుగుతున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సతీమణి, మరో కుమారుడు సైతం మోహిత్ గెలుపు కోసం ఇంటింటా ప్రచారము చేస్తున్నారు. గత 10 ఏళ్లుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి ప్రజలకు చేసిన సేవలే తనను గెలిపిస్తాయని మోహిత్ ధీమాగా ఉన్నారు. ముందు నుంచి మోహిత్ రెడ్డి 2024 ఎన్నికల్లో పోటీ చేస్తారనే వార్తలు వినిపించాయి. తన అనుచరులకి, ఆత్మీయులకు, నియోజకవర్గ ప్రజలకు కూడా చెవిరెడ్డి ఈ విషయాన్ని ముందే తెలియజేశారు. తన కుమారుణ్ణి దీవించాలని కోరారు. అలాగే జగన్ ఆయనకు టికెట్ కేటాయించారు. ఇక చెవిరెడ్డి కుటుంబం ఆస్తులు సుమారు 10 నుంచి 15 కోట్ల మధ్య ఉంటాయంటారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసే సేవా కార్యక్రమాల గురించి కేవలం ఆ సెగ్మెంట్లోనే కాదు, రాష్ట్రమంతా మాట్లాడుకుంటారు. తన సంపాదనలో సుమారు 50 నుంచి 70% పేద ప్రజలకే ఖర్చు చేస్తారాయన. చంద్రగిరి సెగ్మెంట్పై జిల్లాలో అందరి చూపు ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు పుట్టిన ఊరు ఉన్న సెగ్మెంట్ ఇది. చంద్రబాబు సొంత నియోజకవర్గం చంద్రగిరి. అక్కడ పసుపు జెండా ఎగిరి దాదాపు 30 ఏళ్ళు అవుతోంది. ఈసారైనా విక్టరీ కొట్టాలని టీడీపీ అధినేత టార్గెట్ పెట్టుకున్నారు. చెవిరెడ్డి కూడా ఈసారి ఎన్నికలు ప్రెస్టేజ్గా తీసుకున్నారు. తన సిట్టింగ్ స్థానాన్ని కుమారుడికి అప్పగించారు. దీంతో చంద్రగిరిలో హోరాహోరీ సమరమే జరుగుతోంది. టీడీపీ నుంచి పులివర్తి నాని పోటీ చేస్తూ ఉన్నారు. చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో జనసేన, బీజేపీ ప్రభావం నామమాత్రమే అంటున్నారు. కానీ వైసీపీ, టీడీపీ మధ్య తీవ్ర స్థాయిలో పోటీ కనిపిస్తోంది. చంద్రగిరి కోటపై ఎవరి జెండా ఎగురుతుందనేది అందరిలోని ఉత్కంఠ. మీ అభిప్రాయం ప్రకారం నాని ఇటు మోహిత్, ఇటు ఇద్దరిలో గెలుపు ఎవరికి వస్తుందని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.